అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. మన ప్రవక్త గారి meraj యాత్ర ఎలా జరిగిందంటే, ఒక రాత్రిపూట మన ప్రవక్త గారు కాబతుల్లాకి దగ్గరలో ఒక దివార్లో ప్రవక్త గారు నిద్రిస్తున్నారు. అప్పుడు అల్లా తాలా దైవదూతలను పంపించడం జరిగింది. వారు వచ్చేసి ప్రవక్త గారి గుండె దగ్గర చీలి గుండెను బయటకు తీయడం జరిగింది. ఆ గుండెను బయటకు తీసి దూతలు ఆకాశం నుండి తెచ్చిన బంగారు పళ్ళెంలో అందులో స్వర్గం యొక్క రెహమత్లు అలాగే అందులో ఉన్నటువంటి జంజం నీళ్లలో గుండెను కడగటం జరిగింది. కడిగేసిన ఆ గుండెను మరలా ప్రవక్త గారికి అమర్చి కుట్లు వేయటం జరిగింది. అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం జరిగింది. అసలు ముందుగా ఈ హార్ట్ని ఎందుకు ఇలా కడిగి అమర్చడం జరిగిందంటే, ప్రవక్త గారిని meraj యాత్రకు తీసుకువెళ్ళిన తరువాత అక్కడి విషయాలు తెలుసుకొని సంఘటనలు చూసి వణకకూడదు, బలహీన పడకూడదు అని ఇలా చేయటం వల్ల ప్రవక్త గారి గుండె ధైర్యంగా ఉండాలని ఇలా చేశారు. తరువాత మక్కా నుండి పాలస్తీన్కు వెళ్ళి, అంటే అక్కడ ఉన్న మస్జిద్ మస్జిద్ ఏ అక్సాలో అందరు ప్రవక్తలను జమ చేసి వారందరి ఎదుర నుంచుని, అంటే ఇమామత్గా మన ప్రవక్త గారు నుంచొని వారిని నమాజ్ చదివించడం జరిగింది. మన ప్రవక్త గారు మక్కా నుండి పాలస్తీన్ రావటాన్ని ఇస్రా అంటారు. ఇప్పుడు meraj యాత్ర మొదలైంది. meraj యొక్క అర్థం ఏమిటంటే క్రింద నుండి పైకి వెళ్ళటం అని అర్థం. ఇప్పుడు ఈ meraj యాత్ర యాత్ర కోసం పైనుండి ఒక జంతువు అనేది బురాఖ్ అనేది వచ్చింది. ఇది గుర్రం కన్నా కొంచెం చిన్నదిగా ఉంటుంది, కానీ వేగం చాలా ఎక్కువగా ప్రయాణిస్తుంది. అది ఎలాగా అంటే మనం కనుమూసి తెరిచేలోపు ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అంత వేగంగా ఈ బురాఖ్ ప్రయాణిస్తుంది. ఈ బురాఖ్ పైన మన ప్రవక్త గారు అలాగే జిబ్రయిల్ అలైహిస్సలాం గారు ప్రయాణించడం జరిగింది. వీరు ఏడు ఆకాశాల్లో ముందుగా మొదటి ఆకాశంలోకి వెళ్ళారు. అక్కడ ఉన్న ద్వారం వీరి కొరకు తెరవడం జరిగింది. అయితే మొదటి ఆకాశంలో ఆదం అలైహిస్సలాం గారిని కలవటం జరిగింది. రెండవ ఆకాశంలో ఈసా మరియు యహ్యా గారితో యహియా గారితో కలవడం జరిగింది. మూడవ ఆకాశంలో యూసుఫ్ అలైహిస్సలాం గారిని కలవటం జరిగింది. నాలుగవ ఆకాశంలో ఇద్రీస్ అలైహిస్సలాం గారిని కలవటం జరిగింది. ఐదవ ఆకాశంలో హజ్రత్ హారూన్ అలైహిస్సలాం గారిని కలవడం జరిగింది. ఆరవ ఆకాశంలో మూసా అలైహిస్సలాంని కలవడం జరిగింది. ఏడవ ఆకాశంలో హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాంని కలవడం జరిగింది. అందరు ప్రవక్తలు కూడా మన ప్రవక్త గారికి చాలా సంతోషంతో స్వాగతించారు. ఇప్పుడు ఏడవ ఆకాశం పైన అంటే ఈ ఆకాశాలు ఇక్కడ నుండి అంటే భూమి నుండి ఆకాశానికి ఎంత దూరం ఉందో అలాగే మిగిలిన ఆకాశాలు కూడా అంతే దూరంలో ఉంటాయి.
ఇప్పుడు ఏడవ ఆకాశం పైన ఒక బోర్డర్ ఉంది. అచ్చట సిద్రతుల్ ముంతహా ఉంది. ముంతహా అంటే అక్కడ వరకు వెళ్ళి ఆగిపోవాలి, అది దాటి వెళ్ళకూడదు. సిద్రహా అంటే అది ఒక రేగిపండు చెట్టు ఉంటుంది. దాని యొక్క రేగిపండు చాలా పెద్దవిగా ఉంటాయి. ఆ చెట్టు యొక్క ఆకులు ఏనుగు యొక్క చెవుల ఎంత పెద్దవిగా ఉంటాయో అంత పెద్దవిగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఏడు ఆకాశాల మీద ఈ బోర్డర్ రాగానే అప్పటి వరకు ప్రవక్త గారి వెంట ఉన్నటువంటి జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఈ చెట్టు దగ్గర ఆగిపోయారు. ఓ ప్రవక్త, మాకు ఇక్కడి వరకే ఆజ్ఞ ఉంది. ఇది దాటి వస్తే ఈ సిద్రతుల్ ముంతహాని దాటి వచ్చే ఆజ్ఞ మాకు లేదు. ఇది దాటి వస్తే మేము కాలిపోతాము అని అన్నారు. కానీ మన ప్రవక్త గారు ఆ సిద్రతుల్ ముంతహాని దాటారు. అప్పుడు జిద్ర జిబ్రాయిల్ ఇలా అన్నారు, మాకు ఎవ్వరికి ఇది దాటే అవకాశం రాలేదు, ఏ ప్రవక్తకు కూడా రాలేదు. కానీ మొదటిసారిగా మీకు ఈ అవకాశం వచ్చింది అని జిబ్రాయిల్ దైవదూత శిరస్సును మన ప్రవక్త ముందు వంచి ఈ అవకాశం మీకు మాత్రమే వచ్చింది అని చెప్పారు. అల్లా తాలా అంతటి ఘనతను మన ప్రవక్త గారికి ఇవ్వటం జరిగింది. ఇంకా మన ప్రవక్త గారు ఈ వృక్షాన్ని దాటి ఒంటరిగా అల్లాహ్ వద్దకు వెళ్ళారు. నడిచి వెళ్ళడం జరిగింది. కానీ అల్లాను ఆయన చూడలేదు. మానవుని యొక్క కళ్ళు అనేవి చాలా బలహీనమైనవి. ఆ కళ్ళతో అల్లాను చూడలేరు. మానవులు స్వర్గవాసులు అయినప్పుడు మాత్రమే వారి యొక్క కళ్ళతో, అంటే ఇప్పుడు ఉండే ఈ కళ్ళ అప్పుడు ఉండే ఆ కళ్ళతో మాత్రమే అల్లాను చూడగలరు. అయితే ఇప్పుడు మన ప్రవక్త గారికి అల్లాహ్కి మధ్యన చాలా అందమైన పర్దా అనేది ఉంది. దీని వలన ప్రవక్త గారు అల్లాని చూడలేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఆ కాలంలో మక్కా నుండి పాలస్తీన్ వెళ్ళాలంటే నలభై రోజులు పడుతుంది. ఇప్పుడు భూమి నుండి ఆకాశానికి ఎంతో దూరం ఉంటుంది. అక్కడ నుండి ఏడు ఆకాశాలు దాటాలి. అలాగే మన ప్రవక్త గారు ఇవన్నీ దాటి అల్లా వద్దకు వెళ్ళి మరలా ఒకే రాత్రిలో భూమి మీదకు తిరిగి రావటం జరుగుతుంది. జరిగిన ఈ వృత్తాన్ని ప్రవక్త గారు అందరితో చెప్పడం జరుగుతుంది. అయితే అందులో ప్రవక్త గారి శత్రువు అయినటువంటి అబూ జహల్ అనే వ్యక్తి ప్రవక్త గారి అనుచరుడు అయినటువంటి అబూబకర్ గారి దగ్గరికి వెళ్ళి, ఓ అబూబకర్, నేను విన్నాను ఒక వ్యక్తి ఈ విధంగా చెప్తున్నాడు, అతను ఒక రాత్రిలో మక్కా నుండి పాలస్తీన్ వెళ్ళి అక్కడ నుండి ఏడు ఆకాశాలపైకి వెళ్ళి అక్కడ అల్లాతో మాట్లాడి తిరిగి వచ్చాడంట, ఇది జరిగే విషయమేనా అని అన్నాడు. అప్పుడు అబూబకర్ ఇలా అన్నారు, ఇది ఎలా సాధ్యం, అది అసాధ్యం అన్నారు. అప్పుడు ప్రవక్త గారు శత్రువు ఇలా అన్నారు, ఓ అబూబకర్, ఈ విషయాన్ని చెప్పింది ఎవరో కాదు, నీ స్నేహితుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. అప్పుడు అబూబకర్ వెంటనే, అలా అయితే ఇది సాధ్యమే, ప్రవక్త గారు చెప్పారంటే అది నిజమే అన్నారు. ఆ క్షణం నుండి అబూబకర్ గారు సిద్దిక్గా మారిపోయారు. అంటే ప్రవక్త గారి ప్రతి మాటను ఆచరించే వారిగా మారిపోయారు.
ఈ meraj యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అల్లా ప్రవక్త గారి సంకేతాలు చూపాలనుకున్నారు. అవి ఆరు. అందులో మొదటి సంకేతం, నేను జిబ్రయిల్ అలైహిస్సలాం దైవదూతను అసలైన రూపంలో చూశాను. జిబ్రయిల్ చాలా పెద్దగా ఉన్నారు. ఆరు వందల రెక్కలు కలిగి ఉన్నారు. దైవదూతలను రెక్కలు కలిగి ఉంటారు. ఒక్కొక్క రెక్కలో ఎంత బలం ఉందంటే ఒక్క రెక్కను విడిచినా కూడా అది భూమి మీద మొత్తం చీకటిని అలుముకుంటుంది. దైవదూత రెక్కల్లోనే అంతటి బలం ఉంటే ఆయన్ను తయారు చేసిన మన అల్లా దగ్గర ఇంకెంత బలం ఉంటుంది? ఎంతటి బలవంతుడు మన అల్లా, మనం ఊహించను కూడా లేము. అది మన ఊహకు అందదు. రెండవ సంకేతం సిద్రతుల్ ముంతహా. రేగిపండు చెట్టు, వాటి రేగి పండ్లు పెద్దవిగా, వాటి ఆకులు ఏనుగు చెవుల్లాగా ఉంటాయి. మన ప్రవక్త గారు అక్కడ దైవదూతలు ఏదో రాయటాన్ని కూడా గమనించారు. మూడవ సంకేతం, నేను ఏడవ ఆకాశంలో బైతుల్ ముంతహాని చూశాను. అంటే ఒక ఇంటిని చూశాను. ఆ ఇంట్లో హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం గారు కూర్చొని ఉన్నారు. ఆ ఇంటి గొప్పతనం ఏంటంటే రోజు డెబ్బై వేల దైవదూతలు ఆ ఇంటికి ఇబాదత్ చేయడానికి వెళ్తారు. ఒకరోజు వచ్చిన డెబ్బై వేల దైవదూతలు మరుసటి రోజు రారు. మళ్ళీ వేరే డెబ్బై వేల దైవ మంది దైవదూతలు వస్తారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి అల్లా ఎంతమంది దైవదూతలను తయారు చేశారో అని. మూ ఇది మూడవ సంకేతం. నాలుగవ సంకేతం ఏంటంటే ప్రవక్త గారు ఈ విధంగా చెప్పారు, నేను చూశాను హజ్రత్ మూసా అలైహిస్సలాం గారు ఆయన సమాధిలోనే నుంచొని నమాజ్ చదువుతున్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ప్రవక్తలకు చనిపోయిన తర్వాత కూడా నమాజ్ అంటే ఎంత ప్రేమో. ఐదవ సంకేతం, నరకాన్ని చూశాను. నరకంలో ఆడవారు కాలుతూ ఉన్నారు. వారు మాకు ఎందుకు ఈ శిక్ష అని అడగగా, మీరు మీ పదునైన నాలుకతో చాలా మాటలు మాట్లాడి ఎదుటి వారిని బాధ పెట్టేవారు. మీ యొక్క భర్తల పట్ల అమర్యాదగా ప్రవర్తించేవారు. ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. మీరు మీ నాలుకను అదుపు అదుపు చేసుకోనందువల్ల ఈ శిక్ష అని చెప్పారు. ఈ ప ఈ స్త్రీలలో చెప్పడం జరిగింది. ఒక వ్యక్తి యొక్క దేహంలో చాలా పదునైన నాలుక ఉంటుంది. కొంతమంది పెద్ద పెద్ద గోళ్ళు ఉన్నాయి. వాటితో వారి యొక్క దేహాలపై గుచ్చుకొని ఆ మాంసాన్ని తీసుకొని తింటున్నారు. ఇలా ఎందుకు అని ప్రవక్త జిబ్రయిల్ని అడగగా, వీరు భూమి మీద ఉన్నప్పుడు గీబత్ చేసేవారు. ఎదుటి వారిపై నిందలు వేయటం, అలాగే వారి గురించి చెప్పుకోవడం జరుగుతూ ఉండేది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎదుటి వారి యొక్క మొహం మీద ఏ మాటనైతే మనం చెప్పలేమో దాన్ని వారి వెనుక చెప్పుకోవడం, దీన్ని గీబత్ అని అంటారు.
చాలా పెద్ద నేరం ఇది. మరొక శిక్షని ప్రవక్త గారు నరకంలో చూశారు. కొందరు అగ్నితో చూసిన కత్తెరలను వారి యొక్క ప్రవక్త గారు ఇవన్నీ చూసి అలాగే స్వర్గాన్ని కూడా చూశారు. స్వర్గంలో చాలా వరకు పేదవారు మాత్రమే ఉన్నారు. ధనవంతుల కంటే పేదవారు ఐదు వందల సంవత్సరాల ముందుగానే ప్రవేశించడం జరుగుతుంది. అలాగే అల్లా తాలా ప్రవక్త గారికి నమాజును బహుమతిగా ఇవ్వటం జరిగింది. యాభై పూటల నమాజుని ఇస్తే అల్లా తాలా ప్రవక్త గారు వాటిని ఐదు పూటలుగా మార్చుకొని రావటం జరిగింది. అల్లా తాలా నమాజ్తో పాటు బహుమతిగా ఫా ఫాతిహా సూరా ఆమనుర్ రసూల్ను కూడా బహుమతిగా ఇవ్వటం జరిగింది. అలాగే ఏ వ్యక్తి అయితే షిర్క్ చేయకుండా ఉంటాడో ఆ వ్యక్తిని నేను స్వర్గంలో వేయటానికి ప్రయత్నిస్తాను అని చెప్పారు. ఈ విధంగా meraj యాత్ర ముగిసింది.